హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ లవ్డ్ వన్స్మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారా లేదా మర్చిపోయారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. మీరైతే మీ పర్సన్ నేమ్ అయితే మనసులో ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీరు పాజిటివ్ థింకింగ్ తోటి ఈ వీడియో చూడండి. పాజిటివిటీని మనము ఇన్వైట్ చేస్తే మనకు పాజిటివ్ అనేది జరుగుతుంది. మనం నెగిటివ్గా ఉంటే మనకు అంతా నెగిటివ్గానే జరుగుతుంది. ఇది అవుతుందా కాదా అనే డైలమాలా ఆలోచిస్తే మనం ఏదైనా ప్రతి సిచ్యువేషన్ కూడా మనం చూసే మన దృష్టిపైన ఆధారపడి అయితే ఉంటుందండి. మనం ఏదైనా పాజిటివ్గా చూస్తే అది పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా చూస్తే నెగిటివ్గా ఉంటుంది. అలా అది మైండ్లో ఉంచేసుకోవాలండి. ఇది ఎన్ని సిచ్యువేషన్స్కైనా ఇంప్లిమెంట్ అనేది అవుతుంది. ఎలా అంటే మనం ఏదైనా వర్క్ మనం ఎర్లీ మార్నింగ్ లేసాము, మార్నింగ్ లేవగానే మనము లేజినెస్ తోటి లేసినట్లయితే మనకు ఆ వర్క్ అనేది కాదు. మనం ఎలా ఈ వర్క్ ఎవరు చేస్తారు, అమ్మో నా వల్ల కాదు అనుకుంటా మనం లేచామనుకోండి, అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఆ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఉంటాయి మన సిమ్టమ్స్. మనము ఎర్లీ మార్నింగ్ ఒక ఫ్రెష్ ఎనర్జీ తోటి లేచినట్లయితే, హ్యాపీనెస్ తోటి లేస్తే, మనకు మనమే హ్యాపీ మూడ్లో లేచినట్లయితే మనకు ఆ రోజు మొత్తం మంచి జరగడం అనేది జరుగుతుంది. ప్రతిదీ మన పైన డిపెండ్ అయి ఉంటుంది, మనం చూసే దృష్టిలో ఉంటుందండి. మనం చెడుగా చూస్తే చెడుగా ఉంటుంది, మంచిగా చూస్తే మంచిగా ఉంటుంది. మనకు అవుతుంది అని అంటే 100% అవుతుంది. అది మన ఎఫర్ట్స్ పెట్టడం పైన ఉంటుంది. మనం కూడా ఇలా గాల్లో దీపం పెట్టి ఇది ఉంటుందా లేదా అని అనుకుంటే మాత్రం ఉండదు కదా. దానికి ఇలా చేతి అడ్డం పెట్టాలి. అలా పెట్టేస్తేనే ఆ దీపం అనేది ఉంటుంది. అంటే మనము చెయ్యి అనేది ఏంటి, ఎఫర్ట్ అనేది పెట్టినాము కాబట్టి మనకు అది ఆ దీపం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి పైన, ప్రతి ఒక్కటి కూడా మన పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఏ వర్క్కైనా ఏ పనికైనా మనం మైండ్లో ఉంచుకుంటే సరిపోతుందండి. రీడింగ్లోకి అయితే వెళ్దాము.
మీ లవ్డ్ వన్స్మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారా లేదా మర్చిపోయారా? మీ పర్సన్ నేమ్ అయితే ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck the magician వచ్చిందండి. అంటే మీ పర్సను నో కాంటాక్ట్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ అయితే ఒక పెద్ద మెజిషియన్, చాలా మాటలు చెప్పే ఒక ఈక్వల్ టు ఒక ఫిలాసఫర్ అన్నమాట. అంటే తన వర్క్ కావడానికి ఎన్ని మాటలైనా చెప్పేస్తాడు. తనని ఎదుటి వాళ్ళు పాజిటివ్ అనుకోవడానికి ఎన్ని గంటల స్పీచ్ అయినా ఇచ్చే పర్సన్. అది ఆడవారైనా మగవారైనా, అది మీరు కన్వర్ట్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి. నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, the pool వచ్చింది, 7 ఆఫ్ కప్స్ వచ్చింది, the world card వచ్చింది. దీన్ని క్లోజ్ చేస్తున్నా అండి. The lovers card వచ్చింది. 100% third party, romantic third party అయితే ఉండడం అనేది జరిగింది. జడ్జ్మెంట్ కార్డ్ వచ్చింది. 3 of pentacle, the chariot, king of cups, అది 5 ఆఫ్ కప్స్. అంటే తను వరల్డ్ కార్డు, దీని అర్థం ఏంది అని అంటే తను ఆల్రెడీ ఒక ఫిజికల్ అపియరెన్స్ చూసేసి, అంటే ఆడవారైనా మగవారైనా అందం అనేది ఉంటుంది కదా, దాని పరంగా బ్యూటీ కోసమని తను ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగిందండి. మీతోటి ఉంటూనే మీ పర్సను ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. మీకంటే ముందు నుంచి కూడా కొందరికి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మిమ్మల్ని వివాహం చేసుకోముందుకే మీ పర్సన్కి అతనితోటి శారీరక సంబంధం అనేది ఉండడం అనేది జరిగింది. మళ్ళీ తర్వాత తన లైఫ్లోకి ఇన్వైట్ చేయడం, అంటే అతనికి ఫ్యామిలీ ఉంది, ఆవిడకు ఫ్యామిలీ ఉంది, అలా అనమాట. అలాంటి సినారియోస్ అయితే కనబడుతున్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ ఇప్పుడు ప్రజెంట్ కూడా లస్ట్ఫుల్ ఫీలింగ్స్ ఇద్దరికీ కూడా చాలా ఎక్కువగా ఉండి చాలా ఎంజాయ్మెంట్లో ఉండడం అయితే జరుగుతుంది. హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. హ్యాపీగా ఎంజాయ్ ఒకరికొకరు అయితే చేస్తూ ఉన్నారండి. అలాంటి సిచ్యువేషన్స్ అయితే కనబడుతూ ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా కంట్రోల్ అనేది చేస్తారు. తను ఎవరిని కూడా కంట్రోల్ చేయరు, ఎవరిపైన పెత్తానాలు మాత్రం చేయరు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీ పైన చేసే మీ పర్సను ఇప్పుడు ప్రజెంట్ ఈ భూ ప్రపంచం మీద నాకు ఎవ్వరితోటి సంబంధం లేదు, I'm a romantic fellow, నా లైఫ్లోకి ఒక రొమాన్స్ అనేది వచ్చింది అనేలాగా చాలా ఎలా ఉన్నారంటే గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది అనేలాగా చాలా ఎగ్జైట్మెంటింగ్ అయితే ఉన్నారండి. చాలా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఇక అదే ప్రపంచం, అది ఒక అద్భుతమైన లోకము, అందులో ఒక అప్సర, ఒక అంటే ఎలా ఒక యువరాజు యువరాణి, ఒక ప్రిన్సెస్ లాగా, తను ఒక కింగ్, తను ఒక క్వీను, తను ఒక ఎంప్రెస్, తను ఒక కింగ్, అలా అలా అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటున్నారు. ప్రిన్స్ ప్రిన్సెస్ లాగా, కింగ్ క్వీన్ లాగా అలా ఇమాజిన్ చేసుకుంటూ వారిదైన లోకంలా చాలా ఎంజాయ్గా లవ్ బర్డ్స్ లాగా అయితే ఉంటూ ఉన్నారు. ఇదంతా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీ పర్సన్కి అయితే కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఏర్పడినాయండి. నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏర్పడడం వల్ల తనైతే బాధపడుతూ ఉన్నాడు మీ మ్యారేజ్ అయిన వాళ్ళకి. అదే లవర్స్ పరంగా తీసుకున్నట్లయితే మీ పర్సన్ని ఆ థర్డ్ పార్టీ కొంచెం గొడవలు అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, ఒకరికొకరు, అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్లో గ్యాదర్ అయినప్పుడు నన్ను ఈ పర్సన్ ఇలా చేశారు అంటే ఇద్దరికి కొంచెం ఈగో క్లాషెస్ అనేది రావడం అనేది అది నడుస్తూ ఉంది. అది కొందరికి, కొందరేమో చాలా ఎంజాయ్గా ఉన్నారు, కొందరికేమో ఈగో క్లాషెస్ నడుస్తున్నాయి. ఇలాంటి సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయి. మ్యారేజ్ పీపుల్కి అయితేనేమో ఇలా బాధాకరమైన సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఎందుకు అని అంటే తను ఏ బ్యూటీ, ఏ అందము అవి చూసి వెళ్ళారో, అవి కొంచెం తను ఇతరులపైన కన్వర్ట్ చేయడము, అంటే ఇక్కడ పెట్టాల్సిన ఎఫర్ట్స్ అక్కడ పెట్టడం. సేమ్ మీ పర్సన్ లాగానే మీ పర్సన్ మీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ కూడా థర్డ్ పార్టీ పైన పెట్టడం, ఇలా అయితే జరుగుతుంది. కొందరు ఏమంటూ ఉన్నారంటే ఈ రీడింగ్ చూసిన వాళ్ళు డైలీ ఇదే వస్తుంది అని అంటున్నారు. కానీ డైలీ ఎనర్జీస్ అనేటివి వచ్చినాయి పట్టే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇది ఏదో చెప్పడం అనేది ఉండదు. ఇక్కడ వచ్చిన కార్డ్స్ ప్రకారమే నేను మీ ముందే కార్డ్స్ అయితే తీశాను. వచ్చిన కార్డ్స్ ప్రకారమే నేనైతే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి ప్రజెంట్ అయితే కొందరు అయితే మిమ్మల్ని చాలా విపరీతంగా గుర్తుకు చేసుకుంటున్నారు. అంటే అది లవర్స్ ఏమో కొంచెం గొడవలతోటి కొట్టుకొని తిట్టుకుంటూ ఉన్నారు, అంటే గొడవలు అనేటివి నడుస్తున్నాయి. అలాంటివి వైఫ్ అండ్ హస్బెండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవారేమో ఎలా ఉంది అని అంటే మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. ఎందుకు గుర్తుకు చేసుకుంటూ ఉన్నారంటే ఇప్పుడు తనకి హెల్త్ పరంగా కొందరు సిక్ అయి ఉన్నారు. ఎన్ని ఇయర్స్ అయి ఉంటుందంటే ఒక 35 నుంచి 37 మధ్యలో ఏజ్ లిమిట్ అనేది ఉంటుందండి. ఇలాంటి పీపుల్స్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే వాళ్ళ హెల్త్ పరంగా సిక్ అయిపోయి, అంటే వాళ్ళు ఇప్పుడు ఒక సగటు మనిషి జీవితం 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలల్లో ఆల్రెడీ 30 ఇయర్స్ కంప్లీటెడ్. ఇప్పుడు ఇన్ని రోజులు కొద్ది రోజులు నేను థర్డ్ పార్టీ తోటి స్పెండ్ చేయడం అనేది జరిగింది. వీళ్ళెవరి కోసమో నా పర్సన్ని నేను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. ఇంకా మిగిలింది ఇంతే జీవితము. అంటే ఎవరిమైనా మన సోల్లా మన శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే మనం జీవిస్తాం. అది అనేది ఆ ప్రాణంతో ఉన్నంత వరకే. అది వెళ్ళిపోయిందంటే కథం. ఈ మన శరీరం అనేది నిర్జీవం అయిపోతుంది. నిర్జీవం అయిపోయినప్పుడు దీంట్లో ఆత్మ అనేది వెళ్ళిపోతుంది. అలాంటి ఒక ఏదో ఒక తెలియనిది ఆలోచించడం అయితే జరుగుతుంది. పర్సను ఒక కొంచెం మాడిఫై అయితే అయ్యారండి. ఎలా అంటే గతంలో ఎలా ఉండేవారు, ఆ ఏజ్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, ఇది తినాలి, అది తినాలి, అన్నీ అనుభవించాలి, ఇలా అలా అని అనుకునేవారు. కానీ ఇప్పుడు అలా ఆలోచించడం లేదు పర్సన్. అంటే మ్యారీడ్ పీపుల్ ఎలా ఆలోచిస్తున్నారంటే మనం చనిపోతాం, ఓకే, మన కిడ్స్ ఉంటారు, ఉన్న తర్వాత మనం ఏదైనా మిస్టేక్ చేసి వెళ్తే వాళ్ళని లైఫ్ లాంగ్ ఇలా అంటారు, ఎవరు చేసిన తప్పుకు ఎవరు శిక్ష అనుభవించడం అనేది జరుగుతుంది. అంటే తెలియకుండా ఇలా అయితే పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎవరు చేసిన కర్మ ఎవరు అనుభవించేది తెలియదు. ఇప్పుడు తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం వల్ల కిడ్స్ ఉంటే వాళ్ళు ఇబ్బందుల పాలవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కావడం వల్ల నేను చేసింది రాంగు అనే పర్సన్ అయితే ఒక విధమైన లోకంలోకి వెళ్ళడం అయితే ఆధ్యాత్మికత వైపు ఆలోచిస్తూ ఉన్నారండి కొందరు. అలాంటి పర్సన్స్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. లవర్స్ అయితేనేమో ప్రజెంట్ గొడవలు తగాదాలు అయితే డైరెక్ట్గా కాకుండా కాల్స్లో మాట్లాడుకుంటూ గొడవలు తగాదాలు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. మ్యారేజ్ పీపుల్ ఏమో మీ పర్సన్ గురించి ఆలోచించడం అనేది జరుగుతుంది. రెండు సినారియోస్ వచ్చాయి. కొందరేమో అంటే గొడవలు పడి అసలు అంటే కొందరు ఎలా అంటే చాలా ఎమోషనల్గా ఉంటారండి. ఒక్క మాట అన్నా కూడా పడరు. అలాంటి వాళ్ళు ఎలా ఉన్నారంటే ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి 24x7. మీరు ఎమోషనల్ పీపులే ఈ వీడియోస్ అయితే ఎక్కువగా చూడడం అనేది జరుగుతుంది. ఏ ఫీలింగ్స్ లేని వాళ్ళు ఇవి చూడరండి. ఎందుకంటే వాళ్ళు ఎమోషనల్గా ఎవరిని కూడా పట్టించుకోరు. వాళ్ళు ప్రాక్టికల్గా ఉండడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఎంతసేపు జాలీ అంటే జాయ్ అన్నమాట, జాలి కాదు జాలి, జాయ్. ఎంతసేపు జాయ్ కావాలి వాళ్ళకి, జాలి అనేది ఉండదు వాళ్ళకు. లేకుండా వాళ్ళు కర్కోటక అంగా ఉంటారన్నమాట. అలాంటి పీపుల్ ఎలా ఉంటారు, ఏది చేయడానికైనా వెనకాడరు. ఇప్పుడు మీ పర్సన్ లాగా మీరు చేయలేకనే కదా మీరు వెనక్కి వచ్చేసి మీ లైఫ్ అనేది మీరు ఇలా లీడ్ చేసుకుంటూ బాధపడుకుంటూ ఎవరో చేసిన తప్పు, మీరే తప్పు చేయలేదండి, చేయని తప్పుకు మీరు శిక్ష అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. పర్సన్ అయితే మీ గురించి అయితే థింక్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా తను డబ్బు గురించి కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది. డబ్బు కూడా తనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే కొందరికి సఫిషియెంట్గా లేదు. లేకపోవడం వల్ల కూడా ఎలా ప్రొవైడ్ చేసుకోవాలి, లవర్స్ అయినా అలానే థింక్ చేస్తూ ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా. అంటే దేని ఏ వర్క్ చేయాలన్నా మనీ అనేది సఫిషియెంట్గా ఉండాలి. ఈ రోజులలో ఎవ్వరు కూడా సింపతి చూపెట్టే రోజులు కావండి. కాకపోవడం వల్ల మీ పర్సన్ ఎలా థింకింగ్ చేస్తూ ఉన్నారంటే, నేను చేసింది తప్పు, ఇప్పుడు నా పర్సన్ దగ్గర నుంచి నేను కొందరైతే ఎలా వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్ అయితే ఏమి అంటే వాళ్ళు జస్ట్ ఎమోషనల్ పరంగానే కనెక్ట్ అయి ఉంటారు, నచ్చితే ఉంటారు, లేదంటే ఎవరి దారి వాళ్ళు చూసుకొని వాళ్ళ లైఫ్లోకి ఇంకొక పర్సన్ ఇన్వైట్ చేసేసి నీ దారి నీది, నా దారి నాది, టాటా బాయ్ బాయ్ అని చెప్పేసుకొని వెళ్ళిపోతారు. కొద్ది రోజులు ఫీల్ అవుతారు. కానీ మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వచ్చిన పర్సన్ తోటి వాళ్ళు ప్యాచప్ అయి ఉండక వాళ్ళది తప్పదు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారండి. అదే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే ఈ బాండ్ అనేది ఒకరికొకరు అంటే వీళ్ళు ఒక పెళ్ళి పరంగా వెళుతారు కదా, వెళితే పెద్దల సమక్షంలో రాజీ పడ్డమా ఇలాంటివన్నీ కూడా కనబడతాయి కదా. ఇప్పుడు కావాలా వద్దా ఏంటి సిచ్యువేషన్ అని కొందరైతే డైలమాలా ఉండడం, మీ గురించి 24x7 అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు మీది కనుక కోర్టు ఇష్యూస్ నడుస్తూ ఉంటే ఎట్లా మళ్ళీ తనకి నేను అన్నీ ఇవ్వాలా అంటే, పర్సన్ ఎలాంటిది, పర్సను ఒక మెజిషియను. మెజిషియన్ అంటే ఎలా, తను ఏది కూడా పోగొట్టుకోడు. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ప్రజెంట్ పర్సన్ అయితే అలా ఆలోచిస్తున్నారు. కానీ తనకు కొత్త లైఫ్ కావాలి, ఆ కొత్త లైఫ్ కూడా మళ్ళీ మీతోటే కావాలి అని పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అందుకోసం డబ్బు అయితే కష్టపడుతూ సంపాదిస్తూ ఉన్నారు. గతంలో మీ ఆఫర్స్ అన్నీ ఇలా రిజెక్ట్ చేసేవారండి మీ పర్సన్ అయితే. తనకి ఏది హార్ట్ బ్రేక్ కూడా 3 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా కనబడుతూ ఉంది. మిమ్మల్ని ఎంతసేపు బ్లేమ్ చేసుకుంటా, అబ్యూజ్ మాటలు అనుకుంటా, ఇలా మిమ్మల్ని ఏదో చేయడం వల్ల ఏదో సాధించిన లాగానే మీ పర్సన్ అయితే ఫీల్ అయిపోయేవారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఏదైనా డబ్బు కనుక ఆగినట్లయినంటే, అంటే ఎవరికైనా ఇవ్వడము, లేదా మీకు ఎవరైనా ఇవ్వడము, మీరు ఎవరికైనా ఇచ్చినేముంటేనేమో మీరు తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నారండి. దానికి కావాల్సినవన్నీ సమకూర్చుకున్నారు, గెయిన్ చేసుకున్నారు. డైలీ వాళ్ళు మిమ్మల్ని మాటలు అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అయితే వాళ్ళకి ఇచ్చేయాలని థింక్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు రావాల్సినవి కూడా రావడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ప్రతిదాన్ని కూడా ఒక సృజనాత్మకతతోటి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నేను ఏ వర్క్ చేస్తే నా ఇది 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 పెండింగ్లో పడుతుంది, నేను ఏం చేస్తే నాది సక్సెస్ అవుతుంది అనే వేళలో ఆలోచిస్తున్నారు. మీలో ఉన్న ప్లస్ని ఆలోచిస్తున్నారు, మైనస్ని ఆలోచిస్తున్నారు. ఒకవేళ నాది మైనస్ ఉంటే నేను ఈ మైనస్కి ఇంకొక మైనస్ యాడ్ చేస్తే రెండు కలిపితే ప్లస్ అవుతాయి. ఇలా అయితే మీరైతే థింకింగ్ చేయడం అయితే చేస్తూ ఉన్నారండి. మీరు కూడా ఒక జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు మీ పర్సన్ నుంచి. అంటే తను నా లైఫ్లో ఉంటే ఓకే, తిరిగి వస్తే లైఫ్ అనేది ముందుకు వెళ్ళి కంటిన్యూ అవుదాం, లేదంటే ఇక్కడే డిస్కనెక్ట్ అయిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుందాం అనే ఆలోచించే పీపుల్స్ కూడా ఇందులో ఉన్నారండి. కలెక్టివ్స్ అయితే అలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఉండడం అనేది జరిగింది. మళ్ళీ మీ అంటే కొందరేమో మిమ్మల్ని చాలా హింసకు గురి చేస్తే వీళ్ళు మళ్ళీ వస్తే అలానే చేస్తారు, ఎందుకు అవసరమా వీళ్ళతోటి పెయిన్, ఇంత చిన్న లైఫ్ను వీళ్ళ శాడిజంకు నా లైఫ్ ఎందుకు, నేను వీళ్ళకి ఏమైనా దొరికిన బాల్నా, వాళ్ళు అంటే ఆట ఆడాలన్నప్పుడు ఆడడము, లేదంటే లేదు విసిరైతే పడేయడానికి అని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా కనబడుతూ ఉన్నాయి. మీ లైఫ్లో అయితే మీరైతే హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరైతే పెద్దగా ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. కలెక్టివ్ అయితే మీ మనీ కూడా మీరు సెల్ఫ్గా ఎర్న్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా మీరు పట్టించుకునే సిచ్యువేషన్లో అయితే లేరండి. ఎందుకంటే మీరు ఎమోషనల్గా హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు.
అండ్ మీ పర్సన్ పరంగా వైఫ్ అండ్ హస్బెండ్ చూసుకున్నట్లయితే, ఒకవేళ మీరు కనుక లేడీస్ అయినట్లంటే వాళ్ళు మిమ్మల్ని ఊరికే వ్యసనాలకు బానిస అయిపోయి మిమ్మల్ని తిట్టి కొట్టడం ఇలాంటి చేసిన సినారియోస్ కూడా కనబడుతూ ఉన్నాయి. వారికి ఉన్న వ్యసనాలకి మీరు బలైపోవడము, మీరు చేయని తప్పుకు మీరు నిందలు అనుభవించడం, ఇలాంటివన్నీ మీరు వేగించి వెక్స్ అయిపోయి ఎంతో అనుభవించి అయితే ఉన్నారండి. ఇప్పుడు మీరు ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే, ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే ఉండని, లేదంటే వెళ్ళిపోతే వెళ్ళిపోని, నా వల్ల అయినంత వరకు నేను చేశాను, తను ఇంతగానో హింస పెడితే నేను ఏం చేస్తా, నేను కూడా భరించలేను కదా అని ఆలోచించుకునే పర్సన్స్ కూడా ఉన్నారండి. వస్తే రాని, లేదంటే లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మా పర్సన్ మా గురించి ఆలోచిస్తున్నారా అని థింక్ చేసే వాళ్ళైతే మీ పర్సన్ అయితే మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కొందరేమో లైఫ్లోకి రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీకు చేసిన దానికి డేర్ అండ్ డాష్గా ముందుకొచ్చి చెప్తే ఇప్పుడు మీరేమంటారు, నేను నా ఇష్టం వచ్చినప్పుడు ఉన్నాను, వద్దు అనుకున్నప్పుడు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నన్ను ఇప్పుడు తను మీరు తనని చేజ్ చేయడం లేదు, పట్టించుకోవడం లేదు, తన లైఫ్లోకి మీరు వస్తారా రారా అని ఆలోచించే పర్సన్స్ కూడా ఉన్నారండి. ఇదైతే మీకు ఎన్ని ఇయర్స్ అవుతుందంటే, మీ గొడవ కనుక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ గొడవ అయితే ఇప్పుడు ఇది కంటిన్యూషన్ కాబట్టి ఒక 8 ఇయర్స్ అయితే చూపిస్తుందండి. 8 ఇయర్స్ అంటే మీ మ్యారేజ్ నుంచి కూడా, అంటే అందులో ఏ కొద్ది రోజులు బాగుండుంటారు, అందులో తర్వాత నుంచి ఎప్పుడు గొడవలే, మళ్ళీ తర్వాత మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ లాగా కొద్ది రోజులు కలిసి ఉండడం, తర్వాత మళ్ళీ కొద్ది రోజులు నీ దారి నీది నా దారి నాది, నేను డైవర్స్ ఇస్తా, నేను డైవర్స్ ఇస్తా, ఇలా ఇలా అనుకోవడం, తగులాడుకోవడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, పెద్ద మనుషుల మధ్యలో మళ్ళీ రాజీ పడడం, కోర్టుల చుట్టూ తిరగడం, ఇదే లైఫ్ రొటీన్ అయిపోయింది. మీ లైఫ్ మొత్తం దీని చుట్టే తిరుగుతుంది. కొందరు పర్సన్స్ ఏమో మైండ్ గేమ్ ఆడేసి, అంటే మిమ్మల్ని ఇలా చేయడం వల్ల మీరు వెక్స్ అయిపోతే తను ఆల్రెడీ ఫిజికల్గా కలిసి ఉన్న థర్డ్ పార్టీని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకొని తనతోటి ప్యాచప్ అయి ఉండేలాగు కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే వారిని వాళ్ళ లైఫ్లోకి తెచ్చుకోవడానికి మైండ్ గేమ్స్ అనేటివి కూడా ఆడుతూ ఉన్నారు. కొందరేమో థర్డ్ పార్టీని అయితే మర్చిపోలేకపోతున్నారు, కొందరు మిమ్మల్నే మర్చిపోలేకపోతున్నారండి. కొన్ని సినారియోస్లో అలా కనబడుతూ ఉన్నాయి. అంటే మీరు అంటే మీ పెద్దల పరంగా డివైడ్ అయ్యి ఉన్నారనుకోండి, మీరిద్దరు ఎంతో కొంత కమ్యూనికేషన్ ఉన్న వాళ్ళేమో కలిసిపోయే అవకాశం ఉంది. టోటల్గా అసలు ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అనేది లేకుండా చేసేసిన పర్సన్స్ అయితే, అంటే వాళ్ళు ఆల్రెడీ రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు కాబట్టి వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు మీరు లేకుంటే వాళ్ళు హ్యాపీగా లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము అనే పర్సన్స్ కూడా ఉన్నారండి. ఇలా థింకింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరైతే జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీకైతే జడ్జిమెంట్ అనేది జరుగుతుంది. మీరు కూడా ఇప్పుడు మీ పర్సను చాలా అథారిటీ ఫిగర్ అండి. మీ లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని అయితే కంట్రోల్ అనేది చేసేది. కానీ ఇప్పుడు తను ఎవరిని కూడా కంట్రోల్ చేయలేకుండా తానే ఇతరులకు బానిస అయిపోయి ఏం చేస్తున్నారో అర్థం కాదు. The pool major arcana అంటే దీని అర్థం ఏంటి? తనకు తనదైన లోకంలో వండుకుంటూ తనకు నచ్చినట్టుగా వింత వింత ప్రవర్తనలతోటి మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. తనకు మీరు గుర్తు వస్తున్నారు. మీరు గుర్తుకు రావడం వల్ల కూడా మీ పర్సన్ సాంగ్స్ పాడుకోవడం, లేదా వేరే ఎవరినైనా చూసినా మీలాగా అనిపించినా మీరేనేమో అని అనుకోవడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది మళ్ళీ తన నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా కొందరికి ఎలా చూపిస్తుంది అని అంటే 48 అవర్స్ అయితే చూపిస్తుందండి. 48 అవర్స్ లోపు మీకు తన నుంచి ఏదైనా మెసేజ్, కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా వచ్చే అవకాశం కూడా ఉంది. మీకు రీయూనియన్ లేదా మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది కొందరికి. ఇలాంటి సినారియోస్ అయితే కనబడుతూ ఉన్నాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందని. A letter, R letter, I letter, Q letter, X letter, E letter, H letter, J letter, C letter, L letter, D letter, S letter, Y letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఎఫ్ లెటర్ కూడా వచ్చిందండి. ఇంకా ఒకటి అది తీద్దాము, ఒరాకిల్ కార్డు కూడా దీంట్లో ఏమొస్తాయో చూద్దాము.
ఈరోజు ఎనర్జీలో ఎలా వచ్చాయి? You make me smile అంటున్నారు. మీరు ఒకసారి నవ్వండి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీకు రెజనేట్ అయినవి మాత్రమే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, కానివి మీవి కావని లీవ్ చేయండి. ఎందుకంటే మీకు కానివి ఇంకా ఇతరులకు రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. అది ఎవరెవరికో రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు రెజనేట్ అయిన పాయింట్లు మాత్రమే మీవి లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.